హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ప్లీజ్ అండి, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. అయితే నేనైతే పాలకూర కట్ చేస్తున్నా నైట్ అన్నమాట, చీకట్లో. అంటే ఈవినింగ్ టైమే కట్ చేసుకోవచ్చులే, కానీ పిల్లలు ఉంటారు కదా, పిల్లల ముందు నేను ఇట్లా కట్ చేశాను అనుకో, వాళ్ళు కూడా ఊరికే డే టైంలో అట్లా షాకు కత్తెర అట్లాంటివన్నీ తీసుకొని వచ్చి కట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అందుకే వాళ్ళని పడుకోబెట్టి నేను పాలకూర అయితే కట్ చేస్తున్నా అండి. ఇది మా ఇంట్లో వేసిన పాలకూరే, కొంచెమే వేసిన చూశారు కదా, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది పాలకూర అయితే. వర్షాకాలం కంటే ఇప్పుడు చలికాలమే పాలకూర అయితే మంచిగా వచ్చిందండి. వర్షాకాలం వేసినప్పుడు ఏమైంది అంటే అది వచ్చి పోయే వర్షాలకి చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు అదంతా అటు ఇటు అయిపోయేది అనమాట, ఖరాబ్ అయిపోయేది, ఇరిగిపోయేది వానలకి. అస్సలు మంచిగా రాలేదు. అసలు ఇప్పుడు ఏది ఎంత ఫ్రెష్గా వచ్చిందంటే అంత ఫ్రెష్గా వచ్చిందనమాట పాలకూర. ఇదైతే నేను ఫస్ట్ టైమే కట్ చేసిన. ఇంకా మనకి కట్ చేస్తూ ఉంటే ఎగురు వస్తూనే ఉంటుందండి. సో మొత్తం కట్ చేసి కడిగేసిందండి ఒకసారి అయితే నీళ్ళల్లో మొత్తం అయితే నీట్గా కడిగేసిన. ఎందుకంటే ఇసుక కనుక ఉంటుందిగా, పక్కా కట్ చేసుకోవాలి. వీటికైతే ఎట్లాంటి మందు కొట్టలేదు, మందు వేయలేదు. సూపర్ అంటే సూపర్, అసలు చాలా మంచిగా ఉంది. నేనైతే నైటే కడిగి పెట్టుకున్నా అండి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కడగాలంటే అందులో వాటర్ ఎక్కువ వచ్చిద్ది అనమాట. అసలు నైట్గా కడిగి పెట్టినా కానీ వాటర్ బాగా వచ్చిద్ది పాలకూరలో, మన ఇంట్లో పెంచుకున్న పాలకూర అయితే. చూపిస్తాను అండి, ఇప్పుడు నేను కర్రీ చేస్తాక చూద్దురు ఎంత వాటర్ వచ్చిందో, నేను నైట్ కడిగి పెట్టుకున్నా కానీ. ఇప్పుడు ఇదైతే నేను మార్నింగ్ టైం అండి, మార్నింగ్ 5:20 అట్లా అయింది. ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు బయట కూర్చొని కట్ చేద్దామంటే చలి బాగుందని వంటగదిలో ఒక మూల కూర్చొని కూరగాయలు అయితే కట్ చేస్తున్నా అండి. అసలు ఎంత చలి ఉందంటే అస్సలు లేవాలని లేదు, కానీ తప్పదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, మా హస్బెండ్ వెళ్ళాలి, వాళ్ళకి 8 కల్లా అన్నీ రెడీ చేయాలి, ఇప్పుడు పిల్లల్ని రెడీ చేయాలి, వంట. సో నేను ఈ టైంకి లేస్తేనే నాకు అన్ని పనులు అయితే అవుతాయి. కొంచెం కష్టం అని అనిపించినా కానీ తప్పకుండా అయితే లేస్తా అండి. లేచి ఆ టైంకే చేస్తా. ఫుల్ చలి అంటే చలి ఉంది. గ్యాస్ అయితే ఒకసారి ఇక తుడుచుకొని వెలిగించుకున్నా అండి. వెలిగించుకొని ఇక ఆయిల్ వేస్తున్నా కర్రీ కోసం. ఈ ఆనియన్స్ వేసినాక టమాటాలు మగ్గేలోపు అవి పాలకూర అయితే కట్ చేసుకోవచ్చు అని నేనైతే ఇంకా పాలకూర కట్ చేయలేదు. టమాటాలు కూడా ఇంట్లో పండినవి అండి, కాకపోతే మా ఇంట్లో కాదు పక్కింట్లో అవి అక్క అయితే ఇచ్చిందనమాట. పాలకూర ఇంట్లోదే, టమాటాలు ఇంట్లోయే. కర్రీ అయితే చాలా బాగుంటుంది. రెండు ఆర్గానిక్ పండినయే కదా, మనం మందులు ఏమి వేయకుండా పండిని ఎట్లయినా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక తాలింపు వేసేసి టమాటాలు అయితే వేసానండి. ఇవి అయితే మగ్గేలోపు పాలకూర అయితే కట్ చేస్తా, టైం వేస్ట్ ఎందుకు అన్నీ ఒకసారి అనేసి ఇంకా అట్లయితే వేసిందండి. ఇది కోసి పక్కన పెట్టేసి వెళ్ళి ఇక బియ్యం కూడా కడుగుతా. మళ్ళీ అన్నం కూడా ఒక పక్క పెట్టాలి కదా. తొందరగా అంటే తొందరగా టైం గడిచిపోతుందండి. ఇప్పుడు నేను 5:20కి అట్లా లేచిన ఇవన్నీ అయిపోయేలోపు 6:30 అట్లా అయితేనే ఉంటుంది. మళ్ళీ పిల్లల్ని లేపాలి, బ్రష్ చేయించాలి, వాళ్ళకి పెట్టాలి. అసలు అమ్మో చాలా చలికి పాపం వాళ్ళు లేవలేకపోతున్నారు. కానీ తప్పట్లేదు, స్కూల్ వల్ల లేవాల్సి వస్తుంది. నైట్ తొందరగా 7:30 8 లోపే పడుకుంటారండి మా పిల్లలైతే. సో అందుకని మార్నింగు చలి అయినా కానీ లేస్తున్నారు. కానీ లేచాక చలి చలి అయితే అంటున్నారు అనమాట. వాళ్ళ కోసం అయితే బయట మంట కూడా వేస్తున్నాను. అక్కడే కూర్చుంటారు కొంచెం సేపు లేచి. తప్పదు ఏ పిల్లలకైనా ఇక అంతేనండి. ఈ చలికాలం కొన్ని రోజులు ఇక అంతే బాధ అనిపిస్తుంది. ఇప్పుడైతే టమాటా కొంచెం మగ్గింది, ఇంట్లోయే కాబట్టి టమాటా కూడా ఇది నేను పాలకూర కోసేలోపే మగ్గిందండి. ఈ ఆకంతా ఇంకా టమాటాలలో అయితే వేస్తున్నా. ఇప్పుడు కళాయి నిండా కానొస్తుంది కదా, మగ్గాక చూడండి కొంచెం కానొచ్చింది. కొంచెం మగ్గాక మళ్ళీ ఒకసారి అయితే కలుపుతా, ఇప్పుడే కలపట్లేదు. అంటే మగ్గాక నేను బియ్యం కనుక కడిగి వచ్చిన తర్వాత ఇది కలుపుతున్నాండి. చూడండి వాటర్ కూడా అయితే అప్పుడే వచ్చింది కూడా. బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసిన. నేను మార్నింగ్ రైస్ కుక్కర్లోనే వండుతా అండి, ఈవినింగ్ మాత్రం గ్యాస్ మీద వండుతా. గంజి ఉంచుతాం కదా, గంజి తాగుతాం అన్నమాట మేము. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, గంజి కోసమైనా నేను గ్యాస్ మీద వండుతాను అనమాట. చూడండి ఎంత వాటర్ వచ్చింది. ఇంకా ఉప్పు వేసాయి కదా, ఉప్పు వేసాక ఇంకా వచ్చిందనమాట వాటరు. పోసినట్టుగానే వచ్చిందండి ఇందులో అయితే నీళ్ళు. ఇంకా ఇది మగ్గిందనేసి ఇక నేను కారం కూడా వేసేసానండి. ఇక ఒక 5 మినిట్స్ ఉంచేసి బంద్ చేస్తా. ఇక్కడైతే పిల్లలు లేచారు, బ్రష్ చేశారు, అంతా అయిపోయిన తర్వాత అక్కడ చలిమంట కొంచెం మంట వేసిన, ఇంకా మంట దగ్గర కూర్చుంటే వాళ్ళకి ఇక అన్నం తీసుకెళ్ళి అక్కడే పెడుతున్నానండి. నిజంగా అసలు పాపం చాలా అంటే చాలా చలిగా ఉంది. మా చిన్న అమ్మాయి స్వెటర్ వేసుకుంటే అస్సలు వేసుకోవట్లేదు, పెద్ద ఆమె వేసుకుంది కానీ. సో మార్నింగ్ వేడి వేడి అన్నం మంచిగా ఉంటుందని వేడి వేడిగా పిల్లలకైతే తొందరగా తింటారులేండి. ఒక్కోసారి వాళ్ళే తింటారు. ఇంక ఈరోజు చలిమంట దగ్గర కూర్చున్నారు కదా అనేసి నేనే తినిపిస్తున్నా. మ్యాక్సిమం పిల్లలే తింటారు అనమాట. వాళ్ళు తినేటప్పుడు నేను బాక్సులు అవన్నీ రెడీ చేస్తాం, నాకు ఇక అక్కడ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట.
వీళ్ళకి తినిపించి మళ్ళీ అది చేయాలంటే కొంచెం టైం అవుతూనే ఉంటుంది. ఇద్దరికి జల్లేయాలి, ఇద్దరిని రెడీ చేయాలి కదా. ఇద్దరు ఆడపిల్లలు అయినప్పుడు ఇద్దరికి జల్లేయాలి. అన్నం అయితే తిన్నారు. తిన్న తర్వాత పాలండి, పాలు కూడా తాగుతున్నారు. అక్కడుండే వాళ్ళు పాలు తాగేటప్పుడు నేను మొత్తం బాక్సులు ప్రిపేర్ చేసేసి బాక్సులు మూతలు అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ సర్దేసి ఇక వాళ్ళకి యూనిఫామ్ కనుక మార్నింగ్ స్నానం చేయట్లేదులేండి. ఎట్లా అసలు ఇంత చలికి స్నానం చేయాలంటే వాళ్ళకు కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కదా. డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నారు. చేంజ్ చేసుకున్నాక మా క్యాప్స్ పెద్ద ఆమెకైతే రిబ్బన్లు వేయాలి. నేనకైతే నేను రిబ్బన్లు వేసేస్తున్నా అండి. చిన్న ఆమెకి 2 పిలకలు వేస్తే సరిపోతుంది. ఆమెకి ఇంకా రిబ్బన్లు అంత రాలేదులేండి. ఆమెకైతే పెద్ద ఆమెకైతే రిబ్బన్స్ అయితే వేయాలి. రిబ్బన్స్ వేయటం వల్ల హెయిర్ కూడా పెరుగుతుంది అన్నమాట, సాగుతుందంట. చూడండి, ఒక రిబ్బన్ పైకి ఒక రిబ్బన్ కిందకి అయితే పోయింది. నేను చూసుకోలేదు, అయినా సరే ఇక కుర్చీలు అయితే పోయొచ్చులేండి. నేనైతే ఫస్ట్ చూసుకోలే. ఇక వీళ్ళని రెడీ చేసి పంపించిన తర్వాత వచ్చాక నేను మళ్ళీ ఇంట్లో పని అయితే చేసుకున్నా అండి. నేనే బస్ ఎక్కించి వస్తా ఇద్దరిని. వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నేను బట్టలు అయితే ఉతికేసాను. ఉతికేసిన తర్వాత మొత్తం జాడిస్తున్నాండి. అండ్ ఈవినింగ్ బట్టలు ఇప్పుడు మార్నింగ్ వెళ్తారు కదా, అవి మొత్తం రెండు రెండు జతలు ఉంటాయి వాళ్ళవైతే. నాదైతే ఒక జతే ఉంటుందిలేండి, ఈవినింగే కదా. మళ్ళీ మా మావయ్యది ఒక జత, మా హస్బెండ్ది పిల్లలది మొత్తం వాళ్ళే ఇద్దరు రెండు రెండు మూడు మూడు అట్లా ఉంటాయి పిల్లలు ఎట్లయినా. సో ఇక అన్నీ అయితే జాడిచ్చాను. పాయింట్ ఒకటి గోడ మీద వేసాను, వాటర్ అంతా పోతుందని అందులో నుంచి. ఇక మొత్తం బట్టలు అయితే ఎండేస్తున్నా. మాకు బట్టలు వేసుకోవడానికి మంచిగా ఉంటుందండి ప్లేస్. ఎండ కూడా సూపర్ వచ్చిద్ది అసలు. బట్టలు కూడా మంచిగా ఎండుతాయి చలికాలం అయినా వానాకాలం అయినా సరే. వానాకాలం అంటే వానకి వేయలేములేండి, రేకుల కింద వేస్తా. ఇప్పుడైతే మంచిగా ఉంటుందండి. ఊరికే వంగి ఒక్కొక్కటి తీయలేక నేను బకెట్లో నుంచి అన్ని పిండి బకెట్ మీద వేసి ఎండేస్తున్నా అనమాట. ఎందుకో నడుము నొప్పి లేచినట్టు అనిపిస్తుంది కదా, అందుకని ఇంకా బట్టలు అన్నీ ఎండేసిన తర్వాత ఇల్లులన్నీ ఊడ్చేసేయాలండి. ఊడ్చేసి ఆ తర్వాత గిన్నెలు రుద్దడానికి అయితే వచ్చేసిన. ఈ గిన్నెలు రుద్దినాక మంచినీళ్ళు ఒక్కటి తేవాల్సి ఉంటుంది. ఇక మంచినీళ్ళు ఒక్కటి తీసుకొస్తే ఇక అన్నం తింటే ఇక నాకు ఇంక పని ఏమి ఉండదు. ఇంకేమన్నా పిల్లలు వచ్చేసరికి ఏమన్నా ప్రిపేర్ చేయాలి స్నాక్స్ లాంటివి అనుకుంటే అప్పుడు ఉంటుంది. కానీ ఇంట్లో ఏమన్నా ఉంటే మాత్రం ఇంకేం ప్రిపేర్ చేయనండి. ఈరోజైతే ఏం చేయట్లేదు. నిన్ననే కదా సొరకాయ బూరెలు చేసిన, ఆ వీడియో కూడా పెట్టానండి. చూడండి, మీకు వీలుంటే నచ్చితే ఒకసారి లైక్ అయితే చేయండి. ఈ వీడియో కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక గిన్నెలు అయితే అందరి తిన్నవి తాగినవి ఇక టీ ఇక అన్నీ వాళ్ళు వెళ్ళిపోయాకే రుద్దేస్తాండి. ఊకోటి ఊకోటి ఎందుకనేసి అన్నీ ఒకసారి రుద్దేస్తా. ఇంకా చాలా టైం పట్టిందని నేనైతే స్పీడ్ పెట్టిన అనమాట. చాలా స్పీడ్ పెట్టిన కదా.
ఇంత స్పీడ్ రుద్దుతుంది అసలు అని అనుకోవద్దు, చాలా స్పీడ్ మోడ్లో పెట్టిన. సో గిన్నెలన్నీ అయితే రుద్దడం అయితే అయిపోయిందండి. ఆ పీసులు అవన్నీ ఆ వాటర్లోనే కడిగేసి నీళ్ళన్నీ పోసి అక్కడ కూడా కడిగేసిన. ఫైనల్గా అయితే నేను అన్నం తింటున్నా అండి. ఇదనమాట. చూడండి కూర ఎంత ఉందో, బాక్సులు కదా అంతే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ చూసుకోవాలి కర్రీ. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you, thank you so much.